హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇద్దరిలో ఎవరినా ఒక్కరినే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావు భూమి అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. మీరు ఓల్డ్ క్వశ్చన్ అంటున్నారు, కానీ పెళ్ళయ్యే ప్రతి ఆడపిల్లకి ఎదురయ్యే సమస్య ఇది. మీరు ఇద్దరిలో ఒక్కరు అని అంటున్నారు, నేనేం సమాధానం చెప్పను బావా అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగన్ అయితే ఒకవేళ నువ్వు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకోకపోతే నువ్వు ఈ పెళ్లిని ఆపేస్తావా అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతాడు. దాంతో భూమి అది మీ చేతుల్లోనే ఉంది బావా అని చెప్పి సమాధానం చెప్పడంతో మొదటిసారి నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. తెలివిగా కాదు బావా, పుట్టింటి బంధం కావాలి అనుకునే ఆడపిల్లగా మాట్లాడుతున్నాను. ఏం బావా పెళ్ళైతే మా ఇంట్లో ఉండలేవా అని చెప్పేసి భూమి అంటుంది. అవును భూమి, ఉండలేను. ఉండకపోతే ఈ పెళ్ళి నేనే ఆపాలి అని చెప్పి నువ్వు చెప్పకనే చెప్తున్నావు. ఉండాల్సి వస్తే మనిద్దరం మీ ఇంట్లోనే ఉండాలి అని కండిషన్ కూడా పెడుతున్నావు. సరే ఎనీవేస్, పెళ్ళికి ముందే నువ్వు ఈ మాట చెప్పి మంచి పనే చేశావు. లేదు అంటే పెళ్లి తర్వాత మన మధ్య మాటల యుద్ధం మొదలయ్యేది, అది మన మధ్య అపార్థంగా మారిపోయి అడ్డుగోడలా మిగిలిపోయేది. నువ్వు త్వరగా రెడీ అయ్యిరా భూమి, నేను నీ మెడలో తాళి కడతాను అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి కృష్ణప్రసాద్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ని శారదాపూర్ని ఇద్దరు కూడా తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టగానే గగన్ అయితే పంతులు గారు మీరు మొదలు పెట్టండి, మొదలు పెట్టినప్పటి నుండి ఈ తంతు ఆగిపోతుంది అని చెప్పి ఆనందించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ తంతుని చూడండి అని చెప్పేసి ఇక గగన్ అయితే పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో పంతులు గారు అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అనగానే ఇక మీరా ఇంకా బిందు ఇందు అందరూ కలిసి భూమిని తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇదంతా చూసి గోరింటాకు పిన్ని అయితే ఇదేంటమ్మాయి మనం అనుకున్నది ఒకటి అవుతున్నది ఒకటి, చూస్తుంటే పెళ్ళి అయిపోయేలా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పెళ్ళి అవ్వాలనే కదా పిన్ని అనుకుంది, అవ్వదేమో అని టెన్షన్ పడ్డాను, ఫైనల్గా ఈ పెళ్ళి అయిపోతుంది, ఇప్పుడు నాకు రిలాక్స్గా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అనుమానమే లేదమ్మాయి, ఈ పెళ్లి వల్ల నీకు పిచ్చెక్కినట్టుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో అపూర్వ అయితే నోర్ముయ్ పిన్ని, ఈ పెళ్లి జరిగితేనే కదా బావ చేతిలో ఉన్న గన్ను పేలేది, చూడు బావ ఎంత అలర్ట్గా ఉన్నాడో అని చెప్పేసి ఇక శరత్చంద్ర చేతిలో గన్ను పట్టుకుని ఉండడాన్ని గోరింటాకు పిన్నికి చూపిస్తుంది. అది చూసి నువ్వు మామూలు అమ్మాయివి కాదమ్మాయి, నెరజానవి, ఈ హడావిడిలో నేను కంటెంట్ మర్చిపోయాను కానీ నువ్వు మాత్రం మర్చిపోలేదు సుమి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే మర్చిపోలేదు పిన్ని, వాడు భూమి మెడలో మూడు ముళ్ళు వేయాలి, బావ చేతిలో ఉన్న గన్ను పేలాలి, వాడు నేలకు ఒరిగిపోవాలి, ఈ భూమి చేత మనం తెల్ల చీర కట్టించాలి అని చెప్పేసి అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఈ పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరుగుతున్నందుకు శారద, పూర్ణి, చెర్రి, కృష్ణప్రసాద్ అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక పంతులు గారు అయితే గగన్ చేతికి తాలిబొట్టు ఇవ్వగానే ఇక గగన్ అయితే ఆ తాలిబొట్టును అందరికీ చూపించి భూమి మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసి నక్షత్ర ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర అయితే గగన్ని షూట్ చేయాలి అని చెప్పేసి రివాల్వర్ని గురిపెట్టుంటాడు. అయితే గగను భూమి మెడలో తాళి కట్టబోతూ ఒక్క క్షణం ఆగిపోయి పెళ్లి తర్వాత మా ఇంటికి రావాలి బావా అని చెప్పి భూమి పెట్టిన కండిషన్ని గుర్తు చేసుకుని ఇక గగన్ అయితే తాళి కట్టకుండా నిలబడి, ఏం పెద్ద మనిషి, భూమి మా ఇంటి కోడలుగా రావడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నావు కదూ, ఇప్పుడు నేను తాళి కడితే భూమి మా ఇంటి కోడలవుతుంది, కానీ నేను తాళి కట్టను అని చెప్పేసి ఇక గగన్ అయితే తన చేతిలో ఉన్న తాళిబొట్టుని కిందకు విసిరేస్తాడు. తర్వాత ఏమో ఇక గగను, ఏంటమ్మా ఆనిముత్యము, ఆఖరి నిమిషంలో భూమి పెళ్లి వద్దు అనుకుని వెళ్ళిపోయింది అని అన్నారు కదా, మరి ఎందుకు తిరిగి వచ్చింది, సిగ్గులేకనా అని చెప్పి గగన్ అంటాడు. దాంతో శారద అయితే, రే గగన్ ఏంట్రా పిచ్చి పట్టిన వాళ్ళలాగా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ నువ్వేం మాట్లాడద్దు, నువ్వే కాదు ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరూ కూడా మాట్లాడద్దు, నేను అడిగిన వాళ్ళు మాత్రమే సమాధానం చెప్పాలి అని చెప్పి గగను, చెప్పమ్మా పెద్ద మనిషి, భూమి మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చింది, సిగ్గు లేకనా లేకపోతే పెళ్ళికి నేను తప్ప వేరే గత్యంతరం లేకనా అని చెప్పి గగన్ అనగానే, రే గగన్ అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అరుస్తాడు. చూడు, ఇప్పటి వరకు నువ్వు మమ్మల్ని డామినేటింగ్గా మాట్లాడావు, మా జీవితాలతో ఆడుకున్నావు, ఇప్పుడు నా time, this is my time అని చెప్పేసి గగను, ముహూర్తం టైంకి నీ కూతురు పందిరి వదిలేసి వెళ్ళిపోయింది, అప్పుడు నా పరువు పోతుంది, అదే తాళి కట్టబోతూ చిపో తాళి కట్టను అన్నానంటే అప్పుడు నీ పరువు పోతుంది. ఇది టిట్ ఫర్ టాట్ అంటే నీకు తెలియాలి శరత్చంద్ర, ఒక మగాడు వదిలేసిన ఆడదాని జీవితం ఎలా ఉంటుందో నీకు తెలియాలి. ఇప్పుడు నేను నీ కూతుర్ని వదిలేస్తున్నాను, ఏడ్చే నీ కూతుర్లో ఆ బాధ ఎలా ఉంటుందో నువ్వు ప్రతిరోజు చూడొచ్చు. పెద్ద దిక్కుగా ఒక మగాడు లేని ఇంటిని ఏ ఆడపిల్లైనా ఓ కోడలిగా ఎలా వస్తుంది అని మీరందరూ అడిగారు కదా, బట్ ఇప్పుడు చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుంటే ఎలాగైనా వస్తుంది, ఈ భూమి కంటే గొప్ప అమ్మాయే వస్తుంది. మీ అందరికీ ఒకటి చెప్తాను వినండి, ఇంటికి పెద్ద దిక్కులా ఉండాల్సిన వాడు ఒక పెద్ద మనిషిలాగా కనపడాలి, అంతేకాని చేతులకి గాజులు వేసుకున్న ఆడదానిలాగా మెడకు బెల్ట్ తగిలించుకొని తోకూపుతున్న కుక్కలాగా బ్రతకడం నాకు చేత కాదు అంటూ గగను, భూమి అది నీకు అర్థమైతే చాలు, ఈ పెళ్లి నేను క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, రే గగన్ అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ పద ఇక్కడి నుండి వెళ్దాం అని చెప్పేసి గగన్ వెళ్ళిపోబోతూ ఉంటే, రే గగన్ మమ్మల్ని అవమానించి వెళ్ళిపోతున్నాను అని చెప్పి విర్రవీగి వెళ్ళిపోతున్నావు కదా, చూస్తూ ఉండు, వారం తిరిగేలోపు నా కూతురికి ఘనంగా పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, చూడు నువ్వు ఎంత ఘనంగా పెళ్లి చేసినా నువ్వు తీసుకొచ్చిన సంబంధాన్ని నాతో కంపేర్ చేసి ఈ లోకం మాట్లాడుతూనే ఉంటుంది శరత్చంద్ర. భూమి మెడలో తాళి కట్టేవాడు నా అంత బాగున్నాడా లేదా, నా అంత మంచోడా కాదా అని ఇలా ప్రతి దానికి కంపేర్ చేస్తూనే ఉంటారు. ఇలా కంపేర్ చేయడం వల్ల నాకు కిక్కిస్తే గన నీకు తలవంపుల లెక్కిస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. రే తలవంపులు తెచ్చుకోవడం తల దించుకోవడం నీకు అలవాటేమో కానీ నాకు అలవాటు లేదు.
నేను తెచ్చిన సంబంధంతో కంపేర్ చేసి మాట్లాడాల్సి వస్తే నువ్వు నా వెంట్రుకతో సమానం, నీతో పెళ్ళి తప్పిపోయింది, మంచికేనని జనాలందరూ అనుకుంటారు అని చెప్పేసి శరత్ చంద్ర అంటూ ఉంటే మాటలదేముంది, మాట్లాడేయచ్చు, ఊహే కదా అని ఊహించుకోవచ్చు, కానీ వాస్తవం మాత్రం నాలాగా కఠినంగా ఉంటుంది, అది అంత ఈజీగా అందదు. నువ్వు ఎంత ట్రై చేసినా సరే నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాణ్ణి భూమికి భర్తగా తీసుకురాలేవు, నీ అల్లుడిగా తెచ్చుకోలేవు, ఇది నా ఛాలెంజ్ అని చెప్పి గగన్ ఛాలెంజ్ చేయగానే ఓకేరా, నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నీకంటే గొప్పవాణ్ణి నా అల్లుడిగా తెచ్చాను అని ఈ లోకం మాట్లాడుకున్నప్పుడు నువ్వు ఓడిపోయాను అని ఒప్పుకోవాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేను నీలాంటి వాణ్ణి కాదు, ఓటమిని ఒప్పుకొని గెలిచి వచ్చిన జీవితం నాది, ఓడిపోతే ఓడిపోయాను అని ఒప్పుకుంటాను అని గగన్ చెప్పగానే ఒప్పుకోవడమే కాదురా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో గగన్ కూడా ఓకే వెళ్ళిపోతాను, I accepted your challenge అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ అలా స్టేజ్ మీదే కుప్పకూలిపోతుంది. ఇక భూమి అయితే గగన్ అన్న మాటలకి ఎంతగానో బాధపడుతూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు నక్షత్ర ఈ పెళ్లి ఆగిపోయినందుకు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఉంటాడు. మరి గగను ఏం ఆలోచించి లాస్ట్ మినిట్లో తాళి కట్టకుండా ఆపేశాడు, అసలు కారణం ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.